అందరికీ నమస్కారం. తెలుగింటి ఆడబిడ్డ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తయారు చేసుకునేది తాటికాయ రొట్టి. దానికి కావలసినవి ఇలాగా తాటికాయ పండింది తీసుకోవాలి, బెల్లం, నూనె, బియ్యం రవ్వ. మనం ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ముందుగా కాయని ఇలా కొట్టుకోవాలి. మొత్తం మొత్తం ఇలా కొట్టేసుకున్న తర్వాత ఇలా పైన ముచిక తీసేసుకోవాలి మనం. చూసారు కదా, కాయ బాగా పండిపోయింది. ఇలా కాయని ఇలా ఇచ్చలు తీసుకోవాలి. చూసారు కదా, ఇలాగా ఇలా తీసేసుకున్నాం కదా. ఇప్పుడు దీనిపైది ఇలా తీసేసేయాలి. చూసారు కదా, ఇలాగా ఇలాగా తోలు తీసేసుకున్న వాటిని మనం ఇప్పుడు గుజ్జు తీసుకుందాము. ఇలాగా చూసారు కదా, ఇలాగా గుజ్జు తీసేసుకుందాము. చూసారు కదా, ఇలాగా మొత్తం గుజ్జు తీసేసుకుందాము. ఇలాగ మనం తాటికాయ గుజ్జు తీసుకున్నాం కదా, అది ఒక కప్పు వచ్చింది గుజ్జు. కప్పున్నర బియ్యం రవ్వ, అరకప్పు బెల్లము, నూనె రొట్టి కాల్చుకోవడానికి. ఇప్పుడు మనం దీన్ని కలిపేసుకుందాము రొట్టికి. మనం ఇప్పుడు బెల్లం వేసేసుకుందాము. ఇప్పుడు తాటి గుజ్జు కూడా వేసేసుకుందాం. దీన్ని ఇలా కలిపేసుకుందాము. ఇలాగా బియ్యం రవ్వ ఇలా వేసేసుకుందాం. ఇది కూడా కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకున్నాం కదా, బియ్యం రవ్వ మనం పొడి చేసుకున్నాం కాబట్టి పక్కన పెట్టుకుంటే ఒక పావు గంట నానుతుంది. రొట్టె కూడా మనకి చాలా మెత్తగా వస్తుంది. స్టవ్ వెలిగించుకుని ఒక కళాయి పెట్టుకుని ఆయిల్ పోసుకుందాం. ఇలా ఆయిల్ పోసేసుకుని ఇలా మొత్తం కళాయికి మొత్తం అయ్యేలాగా ఇలా అనుకుని కాసేపు ఇది వీటెక్కేంత వరకు హై ఫ్లేమ్లో ఉంచుకుందాం. చూసారు కదా, కళాయి వీటెక్కింది, నూనె కూడా బాగా కాగింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని కళాయికి తీసుకుందాం కిందకి. ఇలాగా ఇందాక కలిపి పెట్టుకున్న దాన్ని పిండిని ఇలా వేసేసుకుందాం.
ఇలాగా రొట్టి కోసం ఇలా మొత్తం అనుకోవాలి. మందంగా రావాలి మనకి రొట్టి. ఇలా మొత్తం ప్రెస్ చేసుకుందాం. ఇలా మొత్తం ఇలా అనుకుందాం. మనకి మినిమం ఈ ఏలు మందం అంత రావాలి. ఇలాగా చూసారు కదా, ఇలాగా నూనె ఇలా అనుకుని ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని ఇలా పెట్టేసుకుందాము. లో ఫ్లేమ్లో కాలాలి బాగా, మరి హైలో పెడితే మాడిపోతుంది. ఇలా మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో కాల్చుకుందాము. ఇది ఒకసారి మూత తీసుకుని చూసుకుందాము. అడుగును బాగా కాలుతుంది, చూసారు కదా. ఇంకాసేపు కాలాలి. మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుని ఉంచుకుందాము. ఇప్పుడు మూత పెట్టుకుని చూసారు కదా, బాగా కాలిపోయింది. ఇప్పుడు మనం దీన్ని తిరగదిప్పుకోవాలి. ఇలా తీస్తే మనకి విరిగిపోతుంది కాబట్టి ఈ ప్లేట్ పెట్టుకుని తిరగదిప్పుకుందాము. స్టవ్ ఆపేసుకుందాం. చూసారు కదా, రొట్టి తిరగదిప్పేసుకున్నాం. చాలా బాగా కాలింది కదా. ఇప్పుడు మనం మళ్ళీ కళాయి పెట్టుకుని మళ్ళీ కొంచెం నూనె పోసుకుందాం. రెండో పక్క కాలాలి కాబట్టి ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుందాం. ఇలాగా కళాయి మొత్తం నూనె ఇలా అనుకోవాలి. చూసారు కదా, హైలో పెట్టుకుందాం. కొంచెం కళాయి కాలాలి కాబట్టి ఇప్పుడు సిమ్లో పెట్టేసుకుందాము. రొట్టి దీంట్లో వేసేసుకుందాం. చూసారు కదా, లో ఫ్లేమ్లో పెట్టుకుని కాసేపు కాల్చుకుందాం. ఒకసారి మూత తీసుకుని చూసారు కదా, తిప్పుకున్నది మళ్ళీ కాలిపోయింది. ఇప్పుడు మళ్ళీ దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకుని తీసేసుకుందాము. చూసారు కదా, తీసేసుకున్నాము. ఇది వేడి మీద తింటే చేదుగా అనిపించిద్ది, బాగా చల్లారిన తర్వాత తింటే టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.